హాయ్ అండి, నమస్తే. మాది డై బాబీ డైరీ ఫార్మ్
ఎదరలే.
కాకినాడకి రాజమండ్రికి మధ్యలో ఉంటుందండి. జగ్గంపేటకి దగ్గర, జగ్గంపేటకి కాట్రావులపల్లికి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్, అలాగే పెద్దాపురానికి కూడా ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
అవును.
కాట్రావులపల్లి గ్రామం అంటే చెప్తారు మీకు. అలాగే మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా బర్రెలు లభించబడినండి. గేదెలు ట్రాన్స్పోర్టు కూడా బల్క్గా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా వీరే ఇస్తారని చెప్పడం జరుగుతుందండి.
అమ్మటి
ఒకటి రెండు తీసుకుంటే ట్రాన్స్పోర్టు మీరే పెట్టుకోవాలంట అని చెప్పడం జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చి ఒక ఏడు ఆటలని కొన్నారు మా దగ్గర. అలాగే ఖమ్మం నుంచి కూడా వచ్చి కొనడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా వచ్చి కొనడం జరుగుతుందండి.
ఇలా చెప్పు.
మీరు డైరెక్ట్గా వస్తే డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
నడు.
మా అడ్రస్కి డైరెక్ట్గా వస్తే కనుక డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఎలాగా అనుకో, అలాగే పట్టుకుని నుంచో, ఎదరికొస్తాను. కిందకెట్టు, బుర్ర కిందకి అది.